నమస్తే సార్.
ఎక్కడ, ఏ ప్రాంతం మీది?
పెద్దారవనం గ్రామం సార్ మాది.
ఏం పేరు?
లక్ష్మణ సార్.
ఏ ఆరోగ్య సమస్య గురించి మీరు ఈ యొక్క డాక్టర్ గారిని కలిశారు ఇక్కడ?
అంటే మనకి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంది.
ఎవరికి?
మా భార్యకు అనిత.
ఎంత వయసు? ఎంత వయసు?
25 ఉంటుంది సార్.
ఎప్పటి నుంచి ఉంది?
సార్, అది 6వ నెల 28వ తేదీ సార్. మా భార్యకు తన కిడ్నీ ప్రాబ్లం ఉందని సార్ దగ్గర మేము కలిసినాం సార్. 8 ఉండేది సిరప్ క్రాటిను ఉండేది, ఇప్పుడు తగ్గింది సార్.
ఎక్కడ పరీక్ష చేయించారు?
ఇక్కడ sir, Madhu hospital, Adoni sir.
Adoni మధ్య హాస్పిటల్లో పరీక్ష చేయించారు.
అవును సార్.
ఏం చెప్పారు మరి సార్, ఏం చెప్పారు?
డయాలసిస్ చేయాలా మీరు ఖచ్చితంగా ఈ పేషెంట్కి అని చెప్పినారు సార్. వర్షంగా టోటల్గా 25 డయాలసిస్ చేయించినాం సార్.
ఎక్కడ?
ఇక్కడ ఆదోని మధు హాస్పిటల్లో సార్. కర్నూలు కూడా వెళ్ళినాం సార్. అక్కడ కూడా కొన్ని, ఇక్కడ కొన్ని చేయించినాం సార్.
కర్నూలు ఏ హాస్పిటల్?
ఓమ్లీ హాస్పిటల్.
మరి డయాలసిస్ అయిన తర్వాత ఏంటి ఆమె పరిస్థితి?
అదే మన మస్తాన్ డాక్టర్ సార్ చెప్పినాడు, పలానా ఈ VR4 ఆ కంపెనీ ఉంది, ఇది వాడితే ఖచ్చితంగా 100% నయం అవుతుంది, నార్మల్కి వచ్చేసింది మన సార్ చెప్పినాడు, మస్తాన్ డాక్టర్ సార్.
మరి డయాలసిస్లో మీకు అంటే ఆ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఏం తగ్గలేదా?
లేదు, తగ్గలేదు సార్, తగ్గలేదు సార్.
తగ్గలేదు.
ఎంత వచ్చింది ఖర్చు?
5-6 లక్షల దాకా వచ్చింది సార్.
ఇది ఈ ప్రొడక్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
సార్, ఇది దాదాపు 3 నెలలు అయింది సార్.
ఏం ప్రొడక్ట్ పేరు ఏంటి?
VR4 sir company పేరు సార్.
ఇదేనా?
VR4 product.
VR4 sir, ఇదే సార్.
ఏ కంపెనీ?
VR4.
Volten.
VR4 Volten company.
అవును సార్.
రోజుకి ఎన్ని మాత్రలు వాడించారు?
6 సార్, 6 వాడుతున్నాం సార్.
మరి ఇంగ్లీష్ మందులు కూడా వాడించారా?
వాడినాం సార్. వాటితో పాటు ఇవి కూడా వాడినాం సార్.
వాడినారు. దీనికి ఏమైనా పథ్యం తీసుకున్నారా?
ఏం లేదు సార్. సార్ అయితే ఏది చెప్పినా సూచనలు చెప్పినాడు సార్.
ఎన్ని పూటలు వాడారు?
3 పూటలు సార్.
3 పూటలు వాడారు.
అవును సార్.
ఎన్ని వేసుకున్నారు?
6 సార్. పొద్దున 2, మధ్యాహ్నం 2, రాత్రి 2 సార్.
ఇది వాడిన తర్వాత ఆమెకి ఎన్ని రోజులు ఉపశమనం అనిపించింది?
సార్, 10-15 రోజులకు బాగా అనిపిస్తుందని చెప్పింది సార్ ఆరోగ్యం.
మరి పరీక్ష ఎప్పుడు చేయించారు మళ్ళీ తిరిగి?
చేపించినాం సార్, పోయిన నెల అట్లా చేపించినాం సార్.
ఏమొచ్చింది పరీక్షలో? రిపోర్ట్స్లో ఏమొచ్చింది?
2.7 వచ్చింది సార్.
ఏంటి?
Syrup creatinine sir.
Serum creatinine.
Serum creatinine.
అవును సార్.
ఏంది 8.5 ఉండేది 2.7కు.
2.7కి వచ్చేసింది సార్.
ఏం చెప్తుంది ఆమె వాడిన ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి మీకు ఏం చెప్పింది?
చాలా సక్రమంగా ఉంది, నయమైంది, నాకు ఏమి ఇప్పుడు ఇబ్బందే లేదు, నేను ఒక్కరైనా కూడా నేను పని చేసుకునగలుగుతాను, ఇబ్బంది పడొద్దు అని నా భార్య చెప్పింది సార్.
ఈ విషయం మరి మస్తాన్ వాళ్ళ సార్కి చెప్పారా?
చెప్పినాం సార్.
సార్ ఏమన్నారు?
గుడ్, వెరీ గుడ్, ఈ కంపెనీ తరఫు నుంచి మాకు ధన్యవాదాలు చెప్పాలా లక్ష్మణ, ఎప్పటికైనా ఈ కంపెనీ మనము ప్రజల్లోకి తీసుకోపోవాలని సార్ కూడా చెప్పినాము మస్తాన్ సార్ కాడు.
మీరేం చేస్తుంటారు?
నేను బేల్దార్ పని చేస్తాను సార్, మేస్త్రి పని చేస్తాను సార్.
మీ అభిప్రాయం ఏంటి ఈ ప్రొడక్ట్ మీద?
చాలా చక్కగా ఉంది సార్ ఈ కంపెనీ VR4 పైన. ఇది ప్రజల్లో తీసుకోపోవాలని మేము అనుకుంటున్నాం సార్.
మీ ఇల్లాలకు ఇంత మంచి ఆరోగ్యం చేకూర్చారు కదా ఈ ప్రొడక్ట్ సార్ ద్వారా మీకు పరిచయమై, మీరు మరి ఇది 10 మందికి తెలియజేస్తారా?
అవును సార్. అవును సార్. తెలియజేస్తాం సార్, ఖచ్చితంగా 100% సార్. ఇప్పుడే మన మీటింగ్లో ఇద్దరికి కూడా మేము చెప్పినాం సార్, ఖచ్చితంగా తీసుకోపోతాం, వాళ్ళు కూడా ఇప్పిస్తాం sir.
Okay okay, thank you అండి.
Okay, thank you sir.